Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కోడిగుడ్డు పులుసు. కమ్మటి కోడిగుడ్డు పులుసు ఇంట్లోనే సింపుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ పులుసు. సో పులుసు కోసం నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్ల నువ్వులు తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నాను, ఒక్క స్పూను జీలకర్ర తీసుకున్నాను, ఒక రెండు స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. అంతే అనమాట. వంటికి హాని చేసే గరం మసాలాస్ ఏమీ యూజ్ చేయట్లేదు. ఇవైతే వంటికి మంచిదే అన్నమాట. నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ మంచిదే వంటికి. సో అలాగే కట్ చేసుకున్నాను. ఇక్కడ రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీరికలు చేసుకొని, అలాగే కాస్త పుదీనా, కొద్దిగా కొత్తిమీర, సో కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. సో అది నానేలోగా ఇక్కడ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఇవి వేయించుకుందాము. డ్రైగా కమ్మగా గుమగుమలాడే సువాసన వచ్చేంత వరకు మంచిగా వేయించుకొని పక్కకు ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అవి కాస్త చల్లారాలన్నమాట. సో ఇలా సో కమ్మగా సువాసన అయితే వస్తుంది వీటిలో నుంచి. ఇంకా అదే గిన్నెలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అంటే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర ఇవన్నీ వేసి వీటిని కూడా మంచిగా మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఎందుకంటే మంచిగా మగ్గితే మంచిగా కమ్మగా మనకి గ్రేవీ వస్తుంది అన్నమాట. సో ఇవైతే మంచిగా ఉడికినాయి, అంటే మగ్గిపోయాయి చక్కగా. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇంకా మనం మిక్సీ జార్ తీసేసుకొని చల్లారిన మసాలా అంటే మెంతులు, ధనియాలు, జీలకర్ర, అలాగే నువ్వులు వీటిని అన్నిటినీ మిక్సీ పట్టేసుకుందాం పొడిగా ఇలాగా. సో ఇవన్నీ మన ఎండాకాలంలో మంచిగా ఒంటికి మంచి చేసేవి అన్నమాట. ఇంకా గరం మసాలాస్ ఎక్కువ తినకూడదు, స్పైసీనెస్ అనేసి అవి ఒంటికి హాని చేస్తాయి కదా. సో సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇంకా చల్లార పెట్టిన మన ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఇలా మిక్సీలో మిక్సీ పట్టేయాలి. అవసరమైతే కాస్త నీళ్ళు వేసుకొని కూడా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలన్నమాట. ఇలాగా చూసారా ఎంత మంచిగా రంగు వచ్చేసిందో వాటిది. సో కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది కదా. సో అన్నీ కూడా హెల్త్కి మంచిగా వేసాను ఇందులో.
సో ఇంకా మనము ఇక్కడ ఎగ్స్ తీసుకుందాం. ఎగ్స్ ఇవి కాస్త ఆయిల్ వేసేసి రెండు స్పూన్ల ఆయిల్ వేసాను, కాస్త సాల్ట్ వేసాను. సో టేస్ట్ బాగుంటుంది కదా ఇలా నూనెలో వేస్తే. ఇంకా అదే గిన్నెలో వేసాను ఆయిల్ వేసి, అందులోనే కాస్త సాల్ట్ వేసి ఇంకా ఈ కోడిగుడ్లు అన్నీ వేసేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి, కానీ జాగ్రత్త పడాలి. ఇక్కడ వచ్చేసి ఏంటయిందంటే ఇది ఇలా పగిలిపోయింది, టాప్ మని పెద్ద సౌండ్ కూడా వచ్చింది. సో అదే మీకు చెప్తున్నాను, మూత పెట్టేసుకోవాలి. మూత లేకుండా ఉన్నారంటే ఇంకా మన ముఖంలో పడవచ్చు అది. అక్కడొకటి జాగ్రత్త పడాలి. సో చక్కగా గోల్డెన్ కలర్లో అన్నీ వేగిపోయాయి. నేనైతే ఇక్కడ పది కోడిగుడ్లు తీసుకున్నాను. సో మళ్ళీ అదే గిన్నెలో ఒక two spoons two tablespoons oil వేసేసి ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి, నేను ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎలా నిల్వ ఉంచుకోవాలో నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి నా ఛానల్లో. సో అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి అది కూడా కాస్త నూనెలో వేగినాక కాస్త కరివేపాకు వేసేసి, సో కరివేపాకు అయితే మా చెట్టుదే అనమాట, ఫ్రెష్ది. అది కాస్త వేగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పేస్ట్, ఆనియన్, పుదీనా, కొత్తిమీర, ఆ పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఇలాగా. సో ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఇందులో యాడ్ చేయాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నేను ఇక్కడ చింతపండు రసం తీసుకున్నాను. అది యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో సరిపడా సాల్ట్, అలాగే కారం. నేనైతే one and half spoon salt వేసాను, టూ స్పూన్స్ కారం వేసాను. ఇందులో పులుసు వేసాం కాబట్టి కొంచెం కారం పడుతుంది అన్నమాట. సో మీ స్పైసీకి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి సాల్ట్, కారము. అలాగే ఇంకా కొంచెం వాటర్ కన్నా యాడ్ చేయాలి అనుకుంటే చెయ్యొచ్చు. నేనైతే మిక్సీలోనే కొద్దిగా వాటర్ వేసేసి తుడిచినట్టు అయిపోతుంది కదండి మిక్సీ, అదే వాటర్ ఇందులో వేసేసి మూత పెట్టేసి మరిగించానమాట. ఇలా పులుసు మంచిగా మరగాలి. సో ఇలా కలర్ఫుల్గా ఎంతో యమ్మీగా చూస్తుంటేనే కనిపిస్తుంది కదా పులుసు. చూసారా, ఇలా చిక్కగా కూడా వస్తుంది, మరీ నీళ్ళలాగా ఉండకుండా. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టేసుకున్న కోడిగుడ్లు అన్నీ ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి ఉడికించినాక కొద్దిగా ఒక టూ మినిట్స్ ఉడికాక పైనుంచి మళ్ళీ ఒకసారి ఇంకా ఫైనల్ టచ్తో కొత్తిమీరతో ఇచ్చేసామంటే ఇంకా మన ఎగ్ కర్రీ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఎలాంటి గరం మసాలాస్ లేకుండా సింపుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్న వాటితోటే మన ఒంటికి చేటు కాకుండా చూసుకోవచ్చు అనమాట. ఈ ఎండాకాలంలో అలాంటివి తింటేనే మంచిది కదా. సో అలా అనేసి ఇలా సింపుల్గా కోడి గుడ్డు పులుసు మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా యమ్మీ అండ్ డెలిషియస్ అని చెప్పొచ్చు. కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, సూపర్ సేబి ఊపర్ ఉంటుందన్నమాట. సో అన్నంలో, వేడివేడి అన్నంలో ఇలా పులుసు వేసుకొని తింటూ ఉంటే ఇంకా ఆహా మాటలు చెప్పలేమన్నమాట, అంత బాగుంది.
సో చూసారా ఎంత బాగుందో టెక్స్చర్ కానీ ఆ ఆ కోడి గుడ్లు కానీ ఎంత బాగున్నాయో. ఒకటి కాదండి, రెండు ఈజీగా లాగించవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.